వరల్డ్లోనే ఫేమస్ అయింది kohinoor డైమండ్. ఆ డైమండ్ భద్రకాళి అమ్మవారి లెఫ్ట్ I అని మీకు తెలుసా? 625 ఏడీలో కింగ్ పులకేసి ఈ భద్రకాళి టెంపుల్ని కట్టాడు. అయితే కింగ్ పులకేసి టెంపుల్ని కట్టేటప్పుడు kohinoor డైమండ్ని భద్రకాళి అమ్మవారి లెఫ్ట్ ఐలో అమర్చాడు. తర్వాత ఓరుగల్ల మీద మహమూద్ బిన్ తుగ్లక్ దాడి చేసి ఆ దాడిలో ఓరుగల్లులో ఉన్న చాలా టెంపుల్స్ని నాశనం చేశారు. ఈ దాడిలోని భద్రకాళి అమ్మవారి టెంపుల్ని కూడా అటాక్ చేశారు. అమ్మవారి లెఫ్ట్ ఐలో ఉన్న kohinoor డైమండ్ని తీసుకొని వెళ్ళారు. ఆ డైమండ్ తీసుకొని వెళ్ళిన కొన్ని రోజులకే ముహమ్మద్ బిన్ తుగ్లక్ చనిపోయాడు. తర్వాత ఆ డైమండ్ని అఫ్షరిద్ తీసుకున్నారు. అతను కూడా చనిపోయాడు. తర్వాత చాలా మంది ఈ డైమండ్ని తీసుకున్నారు. వాళ్ళందరూ కొన్ని రోజుల్లోనే చనిపోయారు. అయితే ఇది ఈ భద్రకాళి అమ్మవారి శాపం అని కొంతమంది అంటూ ఉంటారు. కానీ ఈ డైమండ్ ధరించిన ఆడవాళ్ళు మాత్రం ఏమీ కాలేదు. ప్రజెంట్ ఈ డైమండ్ యూకేలో ఉంది. మన భద్రకాళి అమ్మవారి లెఫ్ట్ ఐలో ఉన్న ఈ డైమండ్ నుండి ఇంత హిస్టరీ, ఇన్ని యుద్ధాలు జరిగాయి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.